Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు కూడా లీడ్ మీ టుడే ద్వారా దేవుడు మనల్ని నడిపిస్తున్నటువంటి గొప్ప దేవుడు ఈ దినాన్ని కూడా ఆయన యొక్క వాగ్దానాన్ని ఇచ్చి నడిపిస్తున్నటువంటి దేవాతి దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి ఈ దినం కొరకు యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభైవ వచనాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభైవ వచనాన్ని మనము చదువుకుందాం. అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అంటున్నాడు దేవుడు. నేను చెప్పాను కదా నీతో, నేను చెప్పింది నువ్వు చెయ్యాలి కదా. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను నీవు చూస్తావని నేను నీతో చెప్పాను కదా, మరి నువ్వు నమ్మాలి కదా. నువ్వు దేవుని యొక్క మహిమను చూడాలి అని అంటే, నీకు దేవుని యొక్క కార్యాలు జరగాలి అని అంటే, నువ్వు దేవుని దగ్గర నుంచి అనేకమైనటువంటి దీవెనలు పొందుకోవాలి అని అంటే, నువ్వు దేవుని దగ్గర నుంచి అనేకమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవాలి అని అంటే దేవుణ్ణి నువ్వు నమ్మాలి కదా అని నేను నీకు చెప్పాను కదా. దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు పూర్తిగా ఆయన యొక్క విషయాన్ని ఆయన ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ఉన్నాడు. నువ్వు నమ్ము, నమ్మితే నువ్వు దేవుని యొక్క మహిమను నువ్వు చూస్తావు, ఆయన మహిమలో ఉంటావు, ఆయన యొక్క కార్యాలను చూస్తావు, ఆయన అద్భుత కార్యాలను చూస్తావు, ఆయన యొక్క ఆశ్చర్య కార్యాలను నువ్వు సొంతం చేసుకుంటావు. ప్రియులారా, విశ్వాస జీవితంలో నమ్మకం అనేటువంటిది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అందరినీ నమ్మి దేవుని మీద కూడా నమ్మకము ఉండటం కాదు, ఆయన మీద పూర్తిగా నమ్మకము అనేటువంటిది కలిగి ఉండాలి. ఆ నమ్మకమే నీకు కార్యాలను జరిగిస్తూ ఉంటుంది. ఎంత విశ్వాసం మనం కలిగి ఉంటామో అంతగా మనం దేవుణ్ణి నమ్మగలిగినటువంటి స్థితిలో మనం ఉంటాం.
ఎప్పుడైతే పూర్తిగా మనం దేవుణ్ణి నమ్మగలుగుతామో భక్తి జీవితంలో కూడా బలమైనటువంటి బిడ్డలంగా మనం ఉంటాం. విశ్వాసము భక్తిలో బలమైనటువంటి బిడ్డలుగా ఉండి నమ్మకత్వం కలిగినటువంటి బిడ్డలుగా ప్రభువును పూర్తిగా నమ్ముతూ ఆయన మీద నమ్మకం పెట్టుకుని మనము కూడా ఆయన ఎడల నమ్మకము కలిగినటువంటి బిడ్డలంగా మనం ఉన్నప్పుడు దేవుడు చేసేటువంటి అనేకమైనటువంటి కార్యాలు అనేకమైనటువంటి కార్యాలు నీవు పొందుకుంటూ నీ కుటుంబంలో వాటిలన్నిటిని కూడా నువ్వు చూడగలవు. అటువంటి నమ్మకం కలిగినటువంటి బిడ్డలంగా దేవుని ఎడల మనం ఉందాం, ఆయన నమ్ముదాం, మన నమ్మకత్వాన్ని ఆయన దగ్గర కనపరుచుకుందాం, దేవుని యొక్క కృపలను మనం పొందుకుందాం. అటువంటి కృప, అటువంటి దీవెన, అటువంటి ఆశీర్వాదం దేవుడు ప్రతి ఒక్కరికి కూడా దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వవంతుడా, మీకు వందనాలు. ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రతి ఒక్ ప్రతి ఒక్కరు కూడా నమ్మేటువంటి స్థితి మీరు మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. నాయనా, ఈ దినాన్ని అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాల చెంత పెడుతున్నాం. వారికి ఉన్న అనారోగ్యం మీరు తొలగించి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము, బలమును, శక్తిని వారికి మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలు నిండుగా మెండుగా వారికి మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. సేవకులందరూ మీరు దీవించి ఆశీర్వదించండి. వారి పరిచర్యలు మీరు దీవించండి. వారి కుటుంబాలను మీరు దీవించి మీరు నడిపించమని వేడుకొంచున్నాము. నాయనా, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. ప్రపంచాన్ని మీరు కాచి కాపాడండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఈ దిన దీవెనలు, ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి కూడా ప్రభా మీరు అనుగ్రహించి నడిపించమని, సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మమ్మల్ని అందరినీ కూడా దీవించి నడిపించునుగాక. Amen, amen.